అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ ఎనిమిదో భాగం, రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. నీకంత శ్రమ ఎందుకు చెప్పు, ఇంకొంచెం సేపట్లో మనం పెళ్లి చేసుకొని ఇద్దరం కలిసి వెళ్ళి వాళ్ళని కలిసొద్దాం సరేనా? కానీ అని ఐసుని చూస్తూ, నీ పొగరు చూస్తుంటే పెళ్లి కన్నా ముందు మన ఫస్ట్ నైట్ జరిగితే అప్పుడు అప్పుడు మీ అన్నా చెల్లెళ్ళు వాడిపోయిన మొహాలు చూడాలనిపిస్తుంది అని వెకిలిగా నవ్వుతాడు. రేయ్ దాన్ని బండెక్కించండ్రా అని చెప్పగానే వాళ్ళిద్దరూ ఐషుని రెండు వైపులా పట్టుకుంటారు. ఈ రోజు దీని పొగరు దించకపోతే నేను రవినే కాదు అని కార్ వైపు వెళ్తాడు. నీకు చావు మూడిందిరా, నీకు ఈ రోజుతో నేను నా గొంతులో ప్రాణం ఉండగా నా చిటికిన వేలు కూడా ముట్టుకొనివ్వనని గింజుకుంటుంది ఐసు. అబ్బా ఎందుకు ఐసు నువ్వు నా చేతి ఇలాంటి పనులు చెన్ని చేసేలా చేసుకుంటావు చెప్పు అని రవి అంటూ, రే ఇదిలా మాట వినదు కానీ దానికి మత్తివ్వండి అని చెప్పగానే క్లోరోఫామ్ ఉన్న కర్చీఫ్ని ఐషు ముక్కు దగ్గర పెడతాడు. ఐషు ఎంత గింజుకున్నా వదలకుండా ఆ రౌడీలలో ఒకడు తన కళ్ళు కొంచెంగా మూతపడుతుంటే తనని కార్ దగ్గరకు తీసుకుని వస్తున్నారు ఆ రౌడీలు. అప్పుడే ఎక్కడి నుంచి వచ్చాడో ఎవరో కానీ ఆ రౌడీలో ఒకడిని బలంగా కాలుతో తన్నాడు. ఆ రౌడీ సరాసరి వెళ్ళి రవి కార్ ఎక్కడానికి డోర్ ఓపెన్ చేస్తుండగా ఆ డోర్కి గుద్దుకొని కింద పడిపోతాడు. డోర్ విరిగి వాడిపై పడుతుంది. దాంతో రవి దూరంగా జరిగి ఏం జరిగిందని చూడగా చీకటి వల్ల ఏమీ కనిపించట్లేదు. అప్పటికే ఐషు స్పృహ తప్పిపోతుంది. రేయ్ ఉన్నారా, ఎవడ్రా వచ్చిందని చెవికోసిన మేకలా అరుస్తాడు రవి. ఏమో అన్నా ఎవడూ కనిపించట్లేదని అంటుండగా కార్ ఫ్లాష్ లైట్లో ఒక ఆరడుగుల మనిషి నిలబడి ఉంటాడు. ఆ రౌడీ ఆ వ్యక్తిని కింద నుంచి పై వరకు చూస్తూ అలా నోరొదిలేసి ఉంటాడు. ఎవడ్రా వీడు అని రవి అడుగుతూ లేచి నుంచుంటాడు. అన్నా హీరో అన్నా అని అలా నోరొదిలేసి అంటాడు రౌడీ. హీరో ఎవడు అని పైకి చూస్తూ అంటాడు రవి. హీరో అభిరామ్ అన్నా అని ఆశ్చర్యంగా అంటాడు రౌడీ. హీరో అంటున్నాడు కదరా, అయినా నైట్ ఇలా ఆడపిల్లలతో పనేంట్రా మీకు అని గంభీరంగా అంటూ అందరిని పిచ్చ కొట్టుడు కొడతాడు అభి కోపంగా. ఆడపిల్ల కనిపిస్తే చాలరా మీకు అని ఎర్రబడ్డ కళ్ళతో చూస్తూ కొడతాడు. ఆ దెబ్బకు అందరూ కింద పడిపోతారు. ఇంకా రవి అభిని వెనక నుంచి కర్రతో కొట్టబోతుండగా ఆ కర్రను పట్టుకుని వాడిని కూడా కొడుతూ, చెప్పవేంట్రా ఆ అమ్మాయిని ఏం చేద్దామని తీసుకెళ్తున్నారని ఆగకుండా కొడుతూ ఉంటాడు. అన్నా పెళ్లి చేసుకుందామని తీసుకెళ్తున్నాము అని ఆ నొప్పికి తట్టుకోలేక చేతులెత్తి వదిలేయన్నా అని కాలు పట్టుకుంటాడు. ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా ఇలా మత్తులో ఉంచి పెళ్లి చేసుకుంటానంటే నేను నమ్మాలరా అని ఇంకా కొడుతూ ఉంటాడు. అందరూ ఆ దెబ్బలకు తట్టుకోలేక గిలగిలా కొట్టుకుంటూ ఉంటారు. సార్ పోలీసులకు ఫోన్ చేశాను, వాళ్ళు వస్తూ ఉంటారు, మీరు వెళ్ళండి సార్ అని తన కార్ డ్రైవర్ అంటాడు. ఇంకా కొడితే చచ్చిపోతారేమో అని భయం వేసి వీడిని జైలుకి కాదు తీసుకెళ్లేది, ఇలాంటి వెధవలందరినీ చంపేయాలని తన కాలుతో కోపంగా తన్నుతూ ఉంటాడు అభి. డ్రైవర్ ఎంత ఆపినా కూడా వినకుండా ఇంకా కోపం తగ్గకపోయేసరికి అక్కడున్న కర్రని ఎత్తి వాడి తల మీద కొట్టబోతుండగా డ్రైవర్ ఆపి, సార్ మీరు ఆవేశం తగ్గించుకోండి, మీరు వెళ్ళండి, మళ్ళీ పోలీసులు వస్తే మిమ్మల్ని చూసి మీడియా కేసు అంటారు, మీకు లేనిపోని తలనొప్పి, పైగా ఆ అమ్మాయి జీవితం కూడా పాడైపోతుంది సార్. ఒక ఆడపిల్ల తండ్రిగా చెప్తున్నా, ఆ అమ్మాయికి ఇప్పుడు స్పృహ లేదు, కానీ రేపు తనకు స్పృహ వచ్చాక ఈ న్యూస్ మీడియాలో చూసి ఆ అమ్మాయి ఆ అమ్మాయి తల్లిదండ్రులు తట్టుకోలేకపోవచ్చని బ్రతిమలాడతాడు డ్రైవర్. అతని మాటలతో కోపం తగ్గి ఆ అమ్మాయిని చూద్దామని అనుకోకుండా అటువైపు చూస్తాడు అభి. కానీ అంతా చీకటిగా ఉండడం వల్ల ఏం సరిగ్గా కనిపించట్లేదు అభికి. కానీ తన గుండె మాత్రం ఏదో తెలియని అలజడితో వేగంగా కొట్టుకుంటుంటే తన గుండెలపై చేయి వేసుకొని చూస్తాడు. బాబు అని పిలిచిన పిలుపుకి లోకంలోకి వచ్చిన అభి చెప్పు చంద్రం అని అంటాడు.
బాబు ఈ టైంలో ఈ అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్దాం? ఆ అమ్మాయి దగ్గర ఫోన్ కూడా లేదు. వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్దామంటే అని ఆలోచిస్తూ ఉంటాడు చంద్రం. ఎక్కడికో ఎందుకు, ఇంటికే తీసుకుని వెళ్తాను. ఈ టైంలో మనం ఈ అమ్మాయిని వదిలి రిస్క్ చేయలేం. రేపు స్పృహ వచ్చాక తనే చెప్తుంది అసలు ఏం జరిగిందో అని. ఎలాగో శ్వేత ఉంది, శ్యామల కూడా ఉంటుంది కదా, నేను తీసుకుని వెళ్తా, నువ్వు ఈ ఎదవల సంగతి చూసిరా అని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి తనని ఎలా కారులోకి ఎక్కించాలని చూస్తూ వెనక్కి చూస్తాడు చంద్రం హెల్ప్ అడుగుదామని. కానీ అక్కడ కనిపించడు చంద్రం. కొంచెం సేపు ఆలోచించి పోలీసులు వచ్చే టైం అవుతుందని ఇంకా తనకు తప్పదని మళ్ళీ వెనక్కి చూస్తాడు. చంద్రం ఇంకా రాకపోవడంతో తనని రెండు చేతులతో ఎత్తుకొని కార్ దగ్గరికి వస్తాడు. తన ఒంటి పరిమళం తనకు తెలుస్తుంటే దాన్ని అలాగే ఆస్వాదిస్తూ కార్ వరకు వచ్చి ఆ చేత్తోనే బలవంతంగా కార్ డోర్ తీస్తాడు. తనను వెనక సీట్లో పడుకోబెట్టి లేస్తుంటే ఐషు తన షర్ట్ కాలర్ని పట్టుకోవడంతో ఫోర్స్గా తన మీద పడతాడు. తనకి చాలా దగ్గరలో ఉన్న తనని ఆ కార్ లైటింగ్లో మొత్తం కనిపించకపోయినా కొద్దిగా మసక మసకగా కనిపిస్తున్న తన ఫేస్ని చూస్తూ ఉంటాడు. కొంచెం సేపటికి తేరుకుని తన మీద నుంచి లేచి తన చేతిలో ఉన్న కాలర్ని తీసుకొని నాకేమైంది అసలు ఈ రోజు అనుకుంటూ వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చొని డోర్ వేసి వెనుక ఉన్న తనని ఒకసారి చూసి కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిస్తాడు అభి. ఇంక ఇంటికి వెళ్ళే వరకు తనను చూడకూడదని ఎంత అనుకున్నా మళ్ళీ మళ్ళీ తనను చూస్తూనే నాకేమైంది అసలు, తన దగ్గరగా ఉంటే నా గుండె ఎందుకు అంత వేగంగా కొట్టుకుంటోంది, ఎందుకు తనని అలా చూడాలనిపిస్తోందని ఆలోచిస్తూనే ఇంటికి వెళ్ళి కారు ఆపుతాడు అభి. కారు ఆపి ఒకసారి వెనక్కి తిరిగి తనను చూసి కిందకు దిగి సరాసరి లోపలికి వెళ్ళి శ్యామలను పిలుస్తాడు. ఆ వస్తున్నా బాబు అంటూ పిల్లల రూమ్ నుంచి బయటకు వస్తుంది శ్యామల. తన వెనకే శ్వేత కూడా వస్తుంది. అన్నయ్య లేట్ అయ్యిందే, నైట్ షూట్ ఉందా, టైం వన్ అయింది తెలుసా అని అంటుంది శ్వేత. బుజ్జి అవన్నీ తర్వాత, ముందు మీరిద్దరు బయటికి రండని అంటూ ముందుకు వెళ్తాడు. ఏమైంది అన్నయ్య బయటకెందుకని అడుగుతున్నా కంగారుగా బయటికి వెళ్తున్న అభిని చూసి శ్వేత, శ్యామల ఒకరి మొహాలు ఒకరు చూసుకొని అభి వెనకే వెళ్తారు. అభి కార్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు వస్తున్నారా లేదా అని వెనక్కి చూసి వాళ్ళ దగ్గరికి రావడంతో car back side door open చేస్తాడు. అడుగుతుంటే మాట్లాడవేంటి అన్నయ్య అంటూ డోర్ ఓపెన్ చేయడంతో అటు చూసి ఆశ్చర్యంగా అన్నయ్య ఎవరు ఈ అమ్మాయి, అసలు నీ కారులోకి ఎలా వచ్చింది, అసలు తనకి ఏమైందని వరుసగా ప్రశ్నలు వేస్తుంది శ్వేత. అబ్బా బుజ్జి అవన్నీ తర్వాత చెప్తా, ముందు తను మీ ఇద్దరు కలిసి లోపలికి తీసుకెళ్ళండి సీరియస్గా అంటాడు అభి. దాంతో ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని సైగ చేసుకుని ఇద్దరు స్లోగా సాయం పట్టి లోపలికి తీసుకొని వెళ్ళి ఎక్కడ పడుకోబెట్టాలా అని ఆగి అభిని చూస్తారు. అభి ఆగిపోయారా, వెళ్ళి గెస్ట్ రూమ్లో పడుకోబెట్టండి అని అనగానే ఇద్దరు గెస్ట్ రూమ్లో పడుకోబెట్టి తన డ్రెస్ సరిచేసి తనను చూసి ఎంత అందంగా ఉంది ఈ అమ్మాయి, కానీ పాపం ఏం జరిగిందో ఏంటో ఇలా స్పృహ లేకుండా పడుందని నిట్టూర్పు విడిచి బయటకు వెళ్ళిపోతుంది శ్యామల. శ్వేత కూడా తనని అలా కొంచెం సేపు పరిశీలించి లైట్ ఆఫ్ చేసి బయటకు వచ్చేస్తుంది. అభి మాత్రం లోపలికి వెళ్లకుండా డైరెక్ట్గా పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళు పడుకుని ఉండడంతో వాళ్ళ పక్కన కూర్చొని వాళ్ళనే చూస్తుంటాడు. శ్వేత బయటకు వచ్చి చూడగా అభి కనపడకపోవడంతో పిల్లల రూమ్కి వెళ్ళి అక్కడ కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉన్న అభిని చూసి అన్నయ్య ఇక్కడున్నావా అని అంటుంది శ్వేత. ఆ శ్వేత అని లేచి పిల్లలు బాగానే ఉన్నారు కదా, ఇబ్బంది ఏం పెట్టలేదు కదా అని అడిగితే లేదన్నయ్య బాగానే ఉన్నారు, అద్వి అయితే.
నాతో ఫుల్ ఎంజాయ్ చేశాడు. అదిర కూడా పెద్ద పేచీ ఏమీ పెట్టలేదు, బాగానే ఉందని అంటుంది. సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు డిన్నర్ చేస్తావు కదా అని అడుగుతాడు. ఆ చేశానన్నయ్య అని. సరే ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, తర్వాత మాట్లాడుకోవచ్చని అభితో పాటు బయటికి వస్తుంది శ్వేత. అభి ఇంకా తన రూమ్కి వెళ్ళిపోతాడు. వెళ్తున్న అభిని చూస్తూ శ్యామల శ్వేత దగ్గరికి వచ్చి, చిన్నమ్మ బాబు భోజనం చేయడానికి వస్తానన్నారా, లేదంటే పాలు తీసుకొని వెళ్ళమంటారా అని అడుగుతుంది. వద్దు శ్యామల, ఫ్రెష్ అయ్యి వస్తానన్నాడని సోఫాలో కూర్చుంటుంది. శ్యామల భోజనం వేడి చేయడానికి కిచెన్లోకి వెళ్తుంది. కొంచెం సేపటికి వచ్చిన అభి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే శ్వేత వచ్చి భోజనం వడ్డిస్తుంది. అభి ఏం మాట్లాడకుండా భోజనం చేసి వెళ్ళి హాల్లో సోఫాలో కూర్చుంటాడు. వెనకే శ్వేత కూడా వచ్చి అభి దగ్గర కూర్చొని అభిని చూస్తూ తను ఎవరన్నయ్య అని అడుగుతుంది. అప్పుడే శ్యామల కూడా డైనింగ్ టేబుల్ అంతా సర్దేసి వస్తుంది. అభి షూటింగ్ అయిపోయాక ఇంటికి వస్తుండగా నలుగురు రౌడీలు కలిసి ఆ అమ్మాయిని పట్టుకుని బలవంతంగా కారు ఎక్కించడం నుంచి జరిగిందంతా వాళ్ళకి చెప్తాడు. అయ్యో అన్నయ్య, మరి ఆ అమ్మాయి ఎందుకలా స్పృహ లేకుండా ఉంది? ఆ అమ్మాయి వాళ్ళపై తిరగబడి ఉంటుంది. దాంతో ఏదో మత్తిచ్చుంటారు, అందుకే తను స్పృహ లేకుండా ఉంది. శ్యామల నువ్వు నైట్ అంతా తన దగ్గరే ఉండు, మళ్ళీ మెలకువ రాగానే తను ఎక్కడుందో అని కంగారు పడుతుందని అభి అంటాడు. సరే బాబు. అయ్యో ఎదవలు ఎంత పని చేశారు, పిల్ల చూస్తే చందమామలాగా ఎంత చక్కగా ఉందో, సమయానికి మీరు వెళ్ళకపోతే ఆ అమ్మాయి జీవితం ఏమైపోదునో పాపం, ఇంత అర్ధరాత్రి ఏ అర్జెంట్ పని ఉంది బయటకు వచ్చిందో అని బుగ్గలు నొక్కుంటూ మాట్లాడుతుంది. అవును శ్యామల, ఆడది అర్ధరాత్రి ఒంటరిగా బయటికి రావాలంటేనే భయంగా ఉంటుంది. చూస్తుంటే కాలేజ్ స్టూడెంట్ లాగా ఉంది పాపం. వాళ్ళ ఫ్యామిలీ తను ఇంకా రాలేదని ఎంతగా కంగారు పడుతున్నారో. తన దగ్గర ఫోన్ కూడా లేదంటున్నావు. వాళ్ళ వాళ్ళకి ఫోన్ అన్నా చేసి చెప్దామంటే అని శ్వేత అంటుంది. అభి కూడా మనసులో తను అసలు ఎవరు, ఆ టైంలో తను ఎందుకు బయటకు వచ్చిందని ఆలోచిస్తుంటాడు. అదే టైంలో చంద్రం నుంచి అభికి కాల్ వస్తుంది. అభి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు చంద్రం, పోలీసులు వచ్చారా అని అడుగుతాడు. ఆ వచ్చారయ్యా, వాళ్ళకి మీరు చెప్పమన్నట్టుగానే చెప్పా. మీ పేరు బయటికి రాకుండా ఎఫ్ఐఆర్ రాయమని చెప్పా. వాళ్ళకి శిక్ష కూడా గట్టిగా పడేలాగా చూడమన్నా బాబు. కానీ ఆ అమ్మాయి ఎవరు, మేము ఆ అమ్మాయిని కూడా విచారించాలని అంటున్నారు బాబు పోలీసులు అని అంటాడు చంద్రం. సరే నేను డీజీపీ అంకుల్తో మాట్లాడతానులే, నువ్వు ఇంక అక్కడే ఉన్నావా అని అడుగుతాడు అభి. లేదు బాబు, ఇప్పుడే బయలుదేరాను, రేపు పొద్దుటే వచ్చేస్తానని ఎంతో వినయంగా చెప్తాడు చంద్రం. సరే అని కాల్ పెట్టేసి ఆలోచిస్తూ ఉంటాడు అభి. ఏమైంది అన్నయ్య? వాళ్ళని పోలీసులకు అప్పచెప్పి ఇంటికి వెళ్తున్నాడంట చంద్రం. సరే మీరు వెళ్ళి పడుకోండి అని అంటాడు అభి. నువ్వు పడుకో అన్నయ్య, మళ్ళీ పొద్దుటే లేవాలి కదా. అవునరా, రేపు మార్నింగే వెళ్ళాలి. సరే నేను ఇంకా పిల్లల దగ్గర పడుకుంటానని వెళ్ళి డోర్ దగ్గరికి వేసుకుంటాడు అభి. నిజానికి తనకి ఆ అమ్మాయికి ఎప్పుడు స్పృహ వస్తుందా, తన గురించి తెలుసుకోవాలని ఉంది. అందుకే పైకి తన రూమ్కి వెళ్లకుండా కింద గెస్ట్ రూమ్కి పక్కనే పిల్లల రూమ్ ఉండడంతో అక్కడికి వెళ్ళాడు. ఇంకా శ్వేత తన రూమ్కి వెళ్ళి పడుకుంటుంది. శ్యామల కూడా వెళ్ళి ఐసు దగ్గర పడుకుంది. అభి పిల్లల దగ్గర పడుకొని కళ్ళు మూసుకున్నాడు. కానీ తనకి ఐసు రూపమే కనిపిస్తోంది. వెంటనే కళ్ళు తెరిచి, అబ్బా నాకెందుకు ఇలా అవుతోంది, ఇప్పటి వరకు నాకు ఏ అమ్మాయిని చూసినా ఇలా అనిపించలేదు, ఎందుకు తను నాకు అంత దగ్గరగా ఉంటే గుండె అలజడిగా ఉంటుందని ఆలోచిస్తూ రాత్రంతా నిద్ర లేకుండానే గడిచింది. ఉదయం తలుపు చప్పుడుతో లేచిన శ్యామల టైం చూసి ఆరవడంతో అయ్యో బాగా నిద్ర పట్టేసింది. ఈ అమ్మాయిని చూస్తే అస్సలు లేచినట్లేదు. రాత్రి ఎలా పడుకుందో అలాగే ఉందనుకుంటూ డోర్ తీసింది. హాల్లో ఉన్న అభిని చూసి దగ్గరికి వెళ్తుంది శ్యామల. బాబు అప్పుడే రెడీ అయిపోయారా? ఉండు బాబు వెళ్ళి కాఫీ తెస్తానని వెళ్ళబోతున్న శ్యామలని, ఇప్పుడు ఏం వద్దు శ్యామల, నాకు షూట్కి లేట్ అవుతుంది. ఆ అమ్మాయి నైట్ ఏమైనా లేచిందా అని అడుగుతాడు అభి. లేదు బాబు, ఎలా ఉందో అలాగే ఉందని అంటుంది శ్యామల. సరే అయితే నేను డాక్టర్ని రమ్మని చెప్తా, ఎక్కువసేపు అలా అన్కాన్షియస్లో కూడా ఉండకూడదని అభి డాక్టర్కి కాల్ చేసి రమ్మని చెప్తాడు. సరే ఇంకా నేను వెళ్తాను, శ్వేతని లేచాక నాకు కాల్ చేయమను, పిల్లలు ఇంకా పడుకున్నారు చూస్తూ ఉండని చెప్పి అభి స్టార్ట్ అవుతాడు. ఇంకా శ్యామల బయట ఉన్న అవుట్ హౌస్ వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. హాస్పిటల్లో ఉన్న గీతు ఫోన్ పట్టుకొని టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. అప్పుడే మెలకువ వచ్చిన వాళ్ళ నాన్నగారు, కీర్తన ఏమైందమ్మా రాత్రి నుంచి అంత టెన్షన్ పడుతున్నావు అని అడిగితే ఏమీ లేదంటున్నావేంటి అని అంటాడు. నాన్న అది రాత్రి ఐసు వెళ్ళిందో లేదో అని కాల్ చేశాను. కానీ అది రింగ్ అవుతోంది కానీ లిఫ్ట్ చేయట్లేదు. ఒకవేళ పడుకుందేమో అని అనుకున్నా. కానీ మార్నింగ్ నాలుగు నుంచి చేస్తున్నా. కానీ ఇప్పుడు కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ అనే వస్తోంది. నాకెందుకో చాలా టెన్షన్గా ఉంది నాన్న అని బాధపడుతుంది కీతు. ఇంకా లేవలేదేమో తల్లి, కంగారు పడకు, లేస్తే తనే చేస్తుంది కదా అని అంటాడు కీతు వాళ్ళ నాన్న. నాన్న అది ఎప్పుడు ఫైవ్కే లేస్తుంది, ఇంత లేటుగా అయితే లేవదని భయంగా అంటుంది కీతు. అదే టైంలో కీతు ఫోన్ రింగ్ అవుతుంది. ఐసు ఏమో అని చూసిన కీతుకి అది రంజిత్ నెంబర్ అవడంతో ఏం చెప్పాలా అని టెన్షన్ పడుతూ ఫోన్ చూస్తూ ఉంటుంది. ఫోన్ ఎవరు తల్లి, మాట్లాడమ్మా అని వాళ్ళ నాన్న మాటలకు ఆ అని అంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది కీతు. కీతు, ఐసుందా నీ పక్కన? నైట్ నుంచి చేస్తున్నా ఫోన్, అసలు ఏం చేస్తోంది? ఫోన్ స్విచ్ ఆఫ్ అవడం కూడా చూసుకోలేదా అని విసుగ్గా అడుగుతాడు రంజిత్. తన మాటలకు కంగారుగా ఏం చెప్పాలని ఆలోచిస్తూ, అమ్మో ఇప్పుడు కనుక అది నా దగ్గర లేదు, నైట్ ఒక్కతే హాస్టల్కి వెళ్ళింది అని అంటే ఇంకా అన్నలిద్దరూ కలిసి వచ్చిన వచ్చేస్తారు ఇక్కడికి. ఇప్పుడు వీళ్ళకి ఏం చెప్పాలి, అదేమో ఫోన్ చూసుకోదు అని చిరాకు పడుతూ, ఒసేయ్ ఎక్కడున్నావే నువ్వు, అసలు మీ అన్నయ్యలకు ఏమని చెప్పను అని అనుకుంటూ కొంచెంసేపు ఆలోచించి అసలు ఏమైందో తెలుసుకోకుండా వీళ్ళకు చెప్పి కంగారు పెట్టలేను అని తన మనసులో అనుకుంటూ, హలో కీతు ఉన్నావా లైన్లో అని పిలుస్తాడు రంజిత్. ఆ రంజిత్ అది అది అని నసుకుతూ పక్కకొచ్చి ఏం చెప్పనని ఆలోచిస్తూ, ఆ అది నిన్న నైట్ మా నాన్నకు చిన్న యాక్సిడెంట్ అయింది. నేను నైట్ అంతా నాన్న దగ్గర హాస్పిటల్లో ఉన్నా, ఇంటి దగ్గర అమ్మ ఒక్కతే కంగారు పడుతూ ఉంటుందని రాత్రి నేను వద్దంటున్నా కూడా వినకుండా ఐసు అమ్మ దగ్గరికి వెళ్ళింది. ఫోన్ స్విచ్ ఆఫ్ అయినట్టుగా ఉంది, అది చూసుకోలేదేమో. ఇప్పుడు నాన్నని తీసుకొని నేను ఇంటికే వెళ్తున్నా, వెళ్ళాక కాల్ చేయమంటాను నీకు అని తన నోటికి వచ్చిన అబద్ధం చెప్పేస్తుంది కీతు. అవునా, అంకుల్కి ఇప్పుడు ఎలా ఉందని అడుగుతాడు రంజిత్. ఇంతకు నమ్మాడా లేదా అని టెన్షన్తో ఉన్న కీతు హమ్మయ్య నమ్మాడులే అని అనుకుంటూ మనసులో, ఆ బాగుంది, కాలికి కట్టు వేశారు అంతే, ఇదిగో ఇప్పుడు వెళ్ళిపోతున్నాం, వెళ్ళాక చేస్తాను సరేనా బాయ్ అని పెట్టేస్తుంది కీతు. ఇంకా టెన్షన్ పడకపో తగ్గకపోవడంతో ఫోన్ చేత్తో గట్టిగా పట్టుకుని, దేవుడా అబద్ధమైతే చెప్పేశాను కానీ ప్లీజ్ అది మాత్రం క్షేమంగా ఉండేలా చూడని అనుకుంటూ వెంటనే నాన్నని ఇంటి దగ్గర దింపి నేను హాస్టల్‌కి వెళ్ళాలనుకుంటూ వాళ్ళ నాన్న దగ్గరకు వస్తుంది. అప్పటికే నర్స్ వచ్చి మెడిసిన్స్ అవి ఇచ్చేయడంతో నాన్న ఇంక వెళ్దామా? ఇంకా లేట్ అయితే అమ్మ కంగారు పడుతుందని ఇంటికి స్టార్ట్ అవుతారు కీతు వాళ్ళ నాన్నగారు. అభి వెళ్ళిన ఫిఫ్టీన్ మినిట్స్‌కి డాక్టర్ గారు వస్తారు. అభి ఫోన్‌లో అంత చెప్పడం వల్ల ఆయన ఐసుని చెక్ చేస్తుంటారు. అప్పుడే శ్వేత నిద్రలేచి కిందకొస్తుంది. చిన్నమ్మ, ఆ అమ్మాయికి ఇంకా స్పృహ రాలేదని అభిబాబు డాక్టర్ని పంపించారని చెప్పి శ్వేత కాఫీ ఇవ్వడానికి కిచెన్‌లోకి వెళ్తుంది శ్యామల. డాక్టర్ చెక్ చేసి ఒక ఇంజెక్షన్ చేసి తను బాగా కంగారు పడటం వల్ల వాళ్ళు ఇచ్చిన మత్తు ఎఫెక్ట్‌కి బాగా ఎక్కువగా ఉంది. అందుకే ఆ అమ్మాయికి ఇంకా స్పృహ రాలేదు. ఇంజెక్షన్ చేశాను కదా, ఒక వన్ అవర్‌కి స్పృహ వస్తుందని చెప్తాడు డాక్టర్. కంగారు ఏం లేదు కదా డాక్టర్ అని శ్వేత అడుగుతుంది. ఆ నథింగ్ టు వర్రీ అని చెప్పి లేచాక ఈ మెడిసిన్ ఇవ్వండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. ఇంకా శ్వేత మెడిసిన్ టేబుల్పై పెట్టి బయటకు వచ్చి శ్యామల టిఫిన్ పెట్టని టేబుల్పై కూర్చొని ఫోన్ చూసుకుంటుంది. ఏమన్నారమ్మా అని శ్యామల అడిగింది. వన్ అవర్కి స్పృహ వస్తుందని చెప్పి టిఫిన్కి కూర్చుంటుంది శ్వేత. శ్వేతకు తన పిఏ నుంచి కాల్ రావడంతో మాట్లాడుతుంది. తను ఈరోజు రానని, తను సైన్ చేయాల్సిన ఫైల్స్ ఉంటే ఇంటికి పంపించేయమని చెప్పి పెట్టేస్తుంది. అమ్మా అని పిలిచిన శ్యామల పిలుపుకి ఏంటి శ్యామల అంటుంది శ్వేత. పాపం నిన్నటి నుంచి పిల్ల అలా ఉలుకు పలుకు లేకుండా పడుంది. వాళ్ళ అమ్మ వాళ్ళు ఎంత టెన్షన్ పడుతున్నారో కదమ్మా అని అడుగుతూ అలా కిందే కూర్చుంటుంది శ్యామల. అవును శ్యామల, మరి తను లేచి తను ఎవరో చెప్పే వరకు మనం ఏం చేయలేం కదా అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఒక అరగంటకి స్లోగా స్పృహ వస్తుంది ఐసుకి. లేచి తను ఎక్కడుందా అని చుట్టూ చూస్తూ ఉంటుంది. తనకి ఒక్కసారిగా రాత్రి జరిగిందంతా గుర్తు వస్తుంది. ఒక్కసారిగా పైకి లేచి నిలబడి ముందుకు అడుగు వేసేదల్లా ఆగి తల పట్టుకొని బెడ్పై కూర్చుంటుంది. కళ్ళు తిరగడంతో నేను ఎక్కడ ఉన్నా, నిజంగానే వాడు నన్ను ఏమైనా చేశాడా అని తనను ఒకసారి చూసుకొని అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చానని చుట్టూ చూసుకుంటూ ఉంటుంది. ఈలోపు లేచిందా లేదా అని చూద్దామని వచ్చిన శ్యామల తను కూర్చుని ఉండడంతో తన దగ్గరికి వెళ్తుంది. శ్యామలను చూసిన ఐసు, ఎవరండి మీరు, నన్ను ఎవరు ఇక్కడికి తీసుకొని వచ్చారు అని తల పట్టుకుని అడుగుతుంది ఐసు. ఏమ్మా ఇప్పుడు ఎలా ఉంది నీకు, కంగారు పడకు, నీకు ఏమీ కాలేదు అని అంటూ శ్వేతను పిలుస్తుంది. లోపలికి వచ్చిన శ్వేత కంగారు పడుతూ ఉన్న ఐసుని చూసి తన పక్కన కూర్చొని చేతి మీద చెయ్యి వేసి, ప్లీజ్ మీరు అలా కంగారు పడకండి, మీరు సేఫ్గానే ఉన్నారని రాత్రి అభి తనను కాపాడి తీసుకొచ్చింది డాక్టర్ ఇంజెక్షన్ చేసి చెప్తుందంతా చెప్తుంది. అదంతా విని కంగారు తగ్గి తనకేం కాలేదని సంతోషపడుతూ శ్వేత చేతి మీద చేయి వేసి చాలా చాలా thanks అండి మీకు, నన్ను కాపాడి నన్ను ఇక్కడ తీసుకొచ్చిన వాళ్ళకు కూడా చెప్పండి అని నేను ఇంక వెళ్తానండి అని లేచి నిలబడి మళ్ళీ తూలుతూ ముందుకి పడబోతుంది ఐషు. శ్వేత తనని తీసుకొని కూర్చోపెట్టి, మీరు ఇలా కంగారు పడకండి, మీరు ముందు ఏమన్నా తిని మెడిసిన్ వేసుకొని అప్పుడు మీ ఇంటికి వెళ్ళొచ్చని చెప్పి శ్యామల ముందు తనకి జ్యూస్ తీసుకొని రా అని చెప్తుంది. శ్యామల ఫాస్ట్గా వెళ్ళి జ్యూస్ తెచ్చి ఇస్తుంది ఐసుకి. ఇబ్బందిగా చూస్తూ ఉన్న ఐసుని, మీరు ఈ టైంలో ఇలా మొహమాట పడకండి, ఇలా అయితే మీకు ఇంకా నీరసం ఎక్కువ అవుతుంది, మీరు ఇంటికి వెళ్ళడానికైనా ఓపిక ఉండాలి కదా అని చెప్పి గ్లాస్‌ని ఐసు చేతిలో శ్వేత. రాత్రంతా ఏమీ తినకపోవడంతో నిజంగానే ఆకలి వేసి ఇంకా ఎక్కువ ఏమీ ఆలోచించకుండానే ఆ జ్యూస్‌ని తాగుతుంది ఐసు. శ్యామల నవ్వుతూ, నీకు మరీ మొహమాటం అనుకుంటా తల్లి, ఇంత ఆకలి పెట్టుకొని వద్దంటే ఎలాగమ్మా అని గ్లాస్ తీసుకుంటుంది. టేబుల్ మీద ఉన్న టాబ్లెట్ వాటర్ ఇస్తుంది శ్వేత వేసుకోమని. బుద్ధిగా టాబ్లెట్ వేసుకొని ఇంకా గ్లాస్‌ని శ్యామలకి ఇస్తుంది. మీరేం అనుకోనంటే మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అని స్లోగా అంటుంది ఐసు. పర్వాలేదు చెప్పండి అని అంటుంది శ్వేత. ఒక్కసారి మీ ఫోన్ ఇస్తారా? ఒక కాల్ చేసుకొని ఇస్తానని కొంచెం విడియంగానే అడుగుతుంది ఐసు. సరే తీసుకోండి అని వెంటనే ఫోన్ ఇస్తుంది శ్వేత. దాంతో చిన్నగా నవ్వి ఫోన్ తీసుకుని రంజిత్కి కాల్ చేస్తుంది. అటు రంజిత్ లిఫ్ట్ చేయడంతో అన్నయ్య అన్న పిలుపు విని ఒకసారి మళ్ళీ ఫోన్ చూసి ఎవరు అనుకుంటూ ఆలోచనలో ఉండగా మళ్ళీ అన్నయ్య అని పిలుస్తుంది ఐసు. ఐసు అని అనుమానంగానే పిలుస్తాడు రంజిత్. ఆ నెంబర్ తనది కాకపోవడంతో అబ్బా అన్నయ్య నేనే అని అంటుంది ఐసు. అసలు నిన్నటి నుంచి ఏమైపోయావు నువ్వు? ఎన్నిసార్లు నీకు కాల్ చేశానో తెలుసా? అసలు ఈ నెంబర్ నుంచి చేసావేంటి? నీ ఫోన్ ఏమైంది అని వరుసగా ప్రశ్నలు వేస్తాడు రంజిత్. దాంతో ఏమని చెప్పాలో అర్థం కాక తన గురించి ఎక్కడ కంగారు పడుతున్నారో అని హడావిడిగా చేసింది. కానీ ఇదంతా వాళ్ళకి చెప్తే ఏమవుతుందో అని ఒక్కసారిగా మైండ్లోకి వచ్చి సైలెంట్ అయిపోతుంది ఐసు. మళ్ళీ రంజిత్ మాట్లాడుతూ, మర్చిపోయాను, నైట్ నువ్వు గీతు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నావంట కదా, వాళ్ళ అమ్మగారు ఒక్కరే ఇంటి దగ్గర ఉంటారని, పాపం వాళ్ళ నాన్నగారిని ఇంటికి తీసుకుని వచ్చిందా అని అడుగుతాడు. దాంతో కొంచెం ఊపిరి పీల్చుకొని, ఆ అన్నయ్య ఇక్కడే ఉన్నా, ఏమీ కాదులే, కాలికి చిన్న ఫ్రాక్చర్ అంతే అని మనసులో అమ్మా గీతు బ్రతికించావే బాబు, ఆ ఎదవ సంగతి వీళ్ళకి అస్సలు చెప్పకూడదు అనుకుంటూ ఉంటుంది. సరే ఇంతకు ఈ నెంబర్ ఎవరిది, నీ ఫోన్ ఏమైంది అని అడుగుతాడు రంజిత్. అన్నయ్య నీ పేరు రంజిత్ కాకుండా క్వశ్చన్ బ్యాంక్ అని పెట్టాల్సిందిరా బాబు అని విసుక్కుంటూ, నేను హాస్టల్కి వచ్చేసా, ఈ నెంబర్ మా ఫ్రెండ్ది, నా ఫోన్ రాత్రి హడావిడిలో ఎక్కడో పడేశానని అబద్ధం చెప్తుంది ఐసు. సరే నేను ఇంకో ఫోన్ తీసుకుని నైట్ కాల్ చేస్తాను, అమ్మ వాళ్ళకు కూడా చెప్పు, బాయ్ అని ఫోన్ పెట్టేస్తాడు అతను. కళ్ళు మూసుకొని కంగారు తగ్గించుకొని కళ్ళు తెరిచి నవ్వుతూ ఫోన్ శ్వేతకి ఇచ్చి thanks చెప్తుంది. కానీ రంజిత్ అన్న పేరు వినగానే తనకి ఎవరో గుర్తు రావడంతో ఆ ఆలోచనలో ఉన్న శ్వేత ఐసు పిలుపుతో తేరుకొని ఫోన్ తీసుకుంటుంది. ఈలోపు అధిర ఏడుపు వినిపించడంతో పిల్లలు లేచినట్టుగా ఉన్నారని ఫాస్ట్గా వెళ్తుంది శ్వేత. తను వెళ్ళిన వైపే చూస్తూ ఆ ఏడుపుకెందుకో తన మనసులో ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంటే తను లేచి ఎవరు అని అడుగుతుంది శ్యామలని ఐసు. మా అభిబాబు పిల్లలు ఇప్పుడే లేచినట్టున్నారు, సరే రామ్మా టిఫిన్ చేద్దువు గాని అని ఎప్పుడు తిన్నావో ఏంటో అని బయటికి వెళ్ళిపోతూ ఉంటే తన వెనుకే వెళ్తూ శ్వేత గారు వెళ్ళారు, వాళ్ళ అమ్మగారు ఉంటారు కదా అని మనసులో ఉన్న అనుమానాన్ని బయట పెడుతుంది ఐసు. కానీ స్లోగా అడగడం వల్ల ఆ మాట శ్యామలకు వినపడదు. రూమ్ బయటకు వెళ్ళాక ఆ పక్క రూమ్ నుంచి ఆ ఏడుపు వినిపించడంతో ముందు చూడగా అప్పటికే శ్యామల కిచెన్‌లోకి వెళ్ళడం వల్ల తను ఎంత వద్దనుకున్నా అలా వేరే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ రూమ్‌లోకి వెళ్ళడం చొరవగా వెళ్ళకూడదని ఎంతగా చెప్పుకున్నా కూడా తన మనసు వినకుండా అటే వెళ్ళడంతో ఆ రూమ్ వైపు అడుగులు వేస్తుంది ఐసు. రూమ్ డోర్ వరకు వెళ్ళి మళ్ళీ ఆగి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు ఐశ్వర్య లోపలికి వెళ్ళి ఏం చేస్తుంది? అసలు ఐశ్వర్యకి అభికి ఉన్న సంబంధం ఏంటి? ఐశ్వర్య అన్నయ్యకి శ్వేతకి ముందే పరిచయం ఉందా? వీటన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.